వ్యక్తిగత ఎదుగుదలకు, సమాజ అభ్యున్నతి కోసం చదువు కీలకమని గౌహతి నైపర్ డైరెక్టర్ యుఎస్ఎన్ మూర్తి అన్నారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల పరిధిలోని హిమాయత్ నగర్లో చైతన్య డీమ్డ్ టు బి యూనివర్సిటీలో స్నాతకోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గౌహతి నైపర్ డైరెక్టర్ యుఎస్ఎన్ మూర్తి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. చైతన్య విద్యా సంస్థలో వివిధ విభాగాల్లో పట్టభద్రులైన విద్యార్థిని విద్యార్థులకు డిగ్రీ పట్టాలు ప్రదానం చేశారు. పట్టభద్రులైన విద్యార్థులంతా పర్యావరణ హితాన్ని కాంక్షించే విధంగా ఆకుపచ్చ రంగు తలపాగా, కండువాలతో ప్రత్యేకంగా కనిపించారు. దేశ సంస్కృతి, ఐక్యత, విద్యా ప్రయోజనాలపై పట్టభద్రులైన విద్యార్థులను ఉద్దేశించి గౌహతి నైపర్ డైరెక్టర్ యుఎస్ఎన్ మూర్తి కీలకోపన్యాసం చేశారు. భారతదేశంలో ఉన్నామంటే మనమందరం గర్వపడాలన్నారు. ప్రపంచంలో మనకంటూ గౌరవాన్ని కూడా అందిపుచ్చుకున్నామన్నారు. దేశంలో సుమారుగా 140 కోట్ల జనాభా ఐకమత్యంగా ఉండగలుగుతున్నామంటే దానికి కారణం పూర్వీకులు మనకు ఇచ్చినటువంటి సంస్కృతి, సాంప్రదాయాలన్నారు. ఇతర దేశాల్లో ఒకే మతం, ఒకే భాష ఉన్నా ఐకమత్యం లేక నాశనమైపోతున్న విషయాన్ని గుర్తు చేశారు. ఇక ఇజ్రాయెల్ దేశాన్ని ఉదాహరణగా తీసుకోవచ్చన్నారు. రాబో రోజుల్లో భారతదేశం ఉన్నతంగా ఎదుగుతుందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రపంచాన్ని జయించి నెంబర్ 1గా నిలుస్తుందన్నారు. డిగ్రీలు పొందబోయేటటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానన్నారు. ఉపాధ్యాయులు చెప్పినట్టుగా రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇంకా చదువుకోవాలని ఆకాంక్ష, అభిరుచి ఉన్నటువంటి ఎంతోమంది మేధావులను ఆదర్శంగా తీసుకుని ఇంకా ఉన్నత చదువులు చదివి గొప్ప స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చైతన్య డీమ్డ్ కళాశాల vice president Vikram Reddy, director chief administrative officer Satvika Reddy, vice chancellor Shankaralingam, registrar Ravinder తదితర అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతం నుండి, గ్రామీణ ప్రాంతాల నుండి, వ్యవసాయ కుటుంబం నుండి, మధ్యతరగతి కుటుంబం నుండి కష్టపడి ఇక్కడి వరకు వచ్చి చదువుకొని గోల్డ్ మెడల్ తీసుకుపోయేటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, డాక్టరేట్స్ ఉన్నారు, మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉన్నారు. నాకు తెలిసి చాలామంది ఉద్యోగం కూడా చేస్తున్నట్టుగా అనుకుంటున్నాను. కుగ్రామంగా మారింది. ఎక్కడున్నా పని చేసుకునేటువంటి అవకాశాలు ఏర్పడ్డాయి.
Highest quality of education. Education, second category quality education. R&I, research and innovation. Research is cornerstone of this esteemed institution with the numerous patent humanities as well. Faculty members and students are encouraged to engage in groundbreaking research that address the global challenges.
Industry academia. We are talking that industry academia for the past 40 years, and I think my grandson also will speak the same. But the time has come where you are supposed to bell the cat to give the real